Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఎమ్మీగా, టేస్టీగా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. సో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది చపాతీలోకి అయితే అదిరిపోతుందండి, రైస్లో కూడా తింటారు చాలామంది. సో దేంతో కాంబినేషన్గా తిన్నా కూడా చేసేటప్పుడు కానీ ఫ్లేవర్ మొత్తం ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఏం తినాలి అనిపించినప్పుడు నోరుకి ఏదైనా కారం కారంగా కావాలి, ఏదైనా కొంచెం కారంగా తినాలనుకున్నప్పుడు డెఫినెట్గా ఈ వెల్లుల్లి కారం అనేది, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది ఒకసారి ట్రై చేయండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇది వండేటప్పుడు అయితే ఇంట్లో అయితే ఒక మంచి అరోమా అనేది స్ప్రెడ్ అవుతుందండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, దానికోసం ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసేసుకునేసి దాంట్లోకి ఒక 10 నుండి 15 వెల్లుల్లిని వేస్తున్నానండి. నేను తీసుకున్న వెల్లుల్లి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను. ఒకవేళ చిన్న వెల్లుల్లి అయితే మాత్రం ఒక 20 వరకు ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే ఆ వెల్లుల్లి ఘాట్ అనేది తగులుతుంది. చూడండి, ఇక్కడ 2 స్పూన్స్ హాఫ్ జీరా వేస్తున్నానండి. సో 1 స్పూన్ హాఫ్ నేను కారం పొడి యాడ్ చేస్తున్నాను. సో ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పును కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసేసుకొనేసి మనము అన్నీ బాగా మిక్స్ అయ్యి ఒక ముద్దలాగా వచ్చేంత వరకు మనం బాగా మిక్సీ పట్టాలండి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొనేసి బాగా అంటే బాగా మిక్సీ పట్టి ఇట్లా చూడండి మెత్తటి పేస్ట్ లాగా మనం చేసేసుకొనేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టేసుకునేసి కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసేసుకునేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా నేను ఆవాల్ని యాడ్ చేస్తున్నానండి. సో ఆవాలు వేసిన తర్వాత మనకు కొంచెం చిటపటమనాలండి. సో ఆవాలు కొంచెం చిటపటమన్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, అంటే ఒక పెద్దది అండి, చిన్నది కాకుండా ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని మనం కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇలా ఆమ్లెట్ కోసం మనం కట్ చేస్తాం చూడండి కటింగ్, ఇట్లా బాగా కట్ చేసేసుకొనేసి ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని వేసేసుకొనేసి ఈ ఉల్లిపాయలు అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించాలి. సో దీంట్లోకి నేను జస్ట్ కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ కర్రీ లీవ్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్లేవర్. సో చూడండి, ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, సో ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో వెల్లుల్లిలోంచి ఈ వేసిన ఈ మిశ్రమం మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా కలుపుతూ బాగా వేయించాలండి. సో ముందు ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు అయితే మాత్రం అరోమా అయితే ది బెస్ట్గా ఉంటుందండి ఇంట్లో మాత్రము. సో ఇలా బాగా వేయించాలి ఈ వెల్లుల్లి కారాన్ని మనము. సో పక్కన అయితే నేను ఒక 4 గుడ్లని బాయిల్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకున్నానండి, దానికి ఘాట్లు పెట్టేసి మరి. సో ఇట్లా కొంచెం బాయిల్ అవుతున్నప్పుడే కొద్దిగా వాటర్ని కూడా మనము ఒక హాఫ్ గ్లాస్ అండి, మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసేసుకునేసి కింద నుంచి అడుగు అంటకుండా బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి.
సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం బాగా మూత పెట్టేసుకునేసి జస్ట్ ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టేసుకునేసి చూడండి, నేను ఇక్కడ గుడ్లను చూపిస్తున్నాను. 4 గుడ్లు తీసుకున్నానండి, దాంట్లో ఒకటి పగిలిపోయింది. సో not an issue, అదైనా యూజ్ చేయొచ్చు మీరు. చూడండి, ఇట్లా మనము గుడ్లకంతా ఇట్లా పొడు పొడుగ్గా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వలన మసాలా అనేది గుడ్డు లోపలికి వెళ్ళి ఒక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో డెఫినెట్గా అలా ఘాటు పెట్టే తీసుకోండి మీరు కూడా. చూడండి, నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో మసాలా మొత్తం వేగిపోయి బాగా ఆయిల్ అనేది ఇట్లా రిలీజ్ అయింది చూడండి మసాలాలో మనకి. సో ఇలా రిలీజ్ అయ్యేంత వరకు మనం ఈ కారాన్ని బాగా కుక్ చేయాలి ఆయిల్లో. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సో ఇలా బాగా మనం కుక్ చేసేసుకోవాలండి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మనం దీన్ని ఎంతసేపు కుక్ చేస్తామో మనకి అంత మంచి అరోమా అండ్ అంత మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో ఇందులోకి మెయిన్గా చెప్పాల్సిందంటే ఉప్పు అండి. చూడండి, నేను ఇక్కడ ఉప్పు అనేది రుచి చూస్తున్నాను. సో ఉప్పు తక్కువ అయితే కొంచెం టేస్ట్ అనిపించదండి. సో ఉప్పు ఎక్కువైనా తక్కువైనా కూడా అంత రుచిగా ఉండదు. సో చూసుకొని బ్యాలెన్స్గా ఉండేటట్టు మనం ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా 4 గుడ్లని కూడా వేసేసుకునేసి బాగా కోట్ చేయాలండి. ఈ వెల్లుల్లి కారానికి మొత్తం పట్టించేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా ఒక 5 మినిట్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇట్లా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ కొన్ని కొన్ని ట్రిక్స్ని ఫాలో అయిపోతే చాలండి. సో మనకు సాల్ట్ అనేది బ్యాలెన్స్గా చూసేసుకోవాలి. అండ్ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే మనము గుడ్లని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా కుక్ చేసేసుకోవాలండి, అంతే. సో ఇట్లా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. And thank you so much for watching this video అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.